హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మా కామాక్షి నిద్ర లేచిందండి. పాలకు ఎప్పుడు పంపిస్తారా అని చెప్పి అలానే చూస్తుంది చూడండి. కామాక్షి, కామాక్షి, ఓ చూసారా పాలకు పంపించట్లేదని ఎట్లా చూస్తుందో. కామాక్షి పాలు తాగుతావా? అబ్బో అవునా. సో క్లైమేట్ అయితే రైనీ రైనీగా ఉంది చూడండి. మీ దగ్గర కూడా వానలు పడుతున్నాయా ఫ్రెండ్స్? మా దగ్గర అయితే వాన వస్తూనే ఉందన్నమాట. ఏదో ఒక 2 minutes 3 minutes ఇట్లా తెరిపించినట్టు అవుతుంది, మళ్ళీ వెంటనే వాన వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి కొంచెం అంతా తడి తడిగా తడి తడిగా అనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ఇవాళ కామాక్షికి బయటికి వదులుతలేదన్నమాట. ఎందుకంటే అంతా బురద బురద వేసుకొని వచ్చేస్తుంది మళ్ళీ. ఎప్పట్లాగా మీరు చూస్తారు కదా, కొంచెం గడబడ ఎక్కువ మా కామాక్షికి. తొందరగా పోయి జారి కింద పడింది అనుకోండి, మళ్ళీ కాళ్ళకి దెబ్బలు తగిలి. <laughs> చూసారా దాని గురించి చెప్తున్నాను ఎట్లా చూస్తున్నా. ఏమైంది కామాక్షి? ఏమైంది? నీ గురించేనా చెప్పేది? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అబ్బో చూసారా హాయ్ ఎలా చెప్తుందో. అగో హాయ్ కామాక్షి. ఇప్పుడు అవేం చేస్తున్నాయో చూద్దామా ఫ్రెండ్స్. మొత్తం మీద అయితే వాన పడ్డందుకు అంతా కూడా ఎలా ఉందంటే చెట్లన్నీ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి మీద వాన పడేసరికి చక్కగా. ఇక మా గౌరమ్మ లేచింది నిద్ర. గౌరీ ఏమైంది గౌరీ? ఎక్కడికి వెళ్తావు గౌరీ? వెళ్తావా గౌరీ బయటకి ఇవాళ? యాక్చువల్గా కొట్టం దిగితేనే వాటికి ఇష్టం అంట ఫ్రెండ్స్. ఎంత వాన వచ్చినా కూడా కొట్టం దిగాలంట. కొట్టం దిగితేనే వాటికి కొంచెం హాయిగా ఉంటుందంట. సో మా మహాలక్ష్మి లేచింది నిద్ర. మహాలక్ష్మి, మహాలక్ష్మి ఫోన్ చేస్తున్నారే మహాలక్ష్మి? గౌరీ అడ్డం నించుంది మహాలక్ష్మిని చూడకుండా. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మమ్మ, మహాలక్ష్మి దోమలు కరుస్తున్నాయి ఫ్రెండ్స్ వీటికి ఇక్కడ ఈ ప్లేస్లో. ఎందుకంటే వాన పడ్డది కదా రాత్రి, మొత్తం పొగ పెట్టేసినాం అనమాట. అయినా కూడా వాన వస్తుంది. హాయ్ రుద్రాణి, రుద్రాణి బంగారాలు. సో వానాకాలంలో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ కొట్టాలు. ఏం చేస్తాం, తప్పదు కదా. సో అన్ని కాలాలన్నీ మనం అడ్జస్ట్ చేసేసుకోవాలి అంతే. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe my channel friends. అన్నిటికీ కూడా దురదలు వచ్చేస్తున్నాయి. తొందర తొందరగా వీటిని అన్నిటిని బయట కట్టేసి ఇదంతా క్లీన్ చేసేయాలి ఫ్రెండ్స్. బాయ్.